గురించి మీకు తెలుసు, ఎంతకు నన్ను బేరమాడారు మరి పెద్దలందరికీ తెలుసు. ముప్పై కోట్లకు బేరమాడాడు. నేను అమ్ముడు పోయాను అని అడుగుతున్నాను మీకు. మంత్రి పదవి ఇస్తామన్నారు, నేను వెళ్ళిపోయాను అని అడుగుతున్నాను నేను. నాకు అమరావతిలో మంచి బిల్డింగ్ ఇస్తానన్నారు, మా పిల్లలు చదివిస్తామన్నారు. నేను అమ్ముడు పోలేదే, పార్టీని నమ్ముకోలేను తప్ప నేను అమ్ముకోలేదు. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ పార్టీని, ఈ నాయకత్వాన్ని, గౌరవ పెద్దల నాయకత్వాన్ని, జగన్ గారి నాయకత్వాన్ని నేను నమ్ముకున్నాను, నేను అమ్ముడు పోలేదు. మా మిత్రులు నా శ్రేయభిలాషి శనిశీని గారు కూడా ఒక సందర్భంలో అపోహపడ్డారు, మా వాళ్ళతో కబురు పెట్టారు, ఏంటి రాజేంద్ర గారు కబురు పెట్టారు అంటే నిజమే, నాకు పిలిచారు, వెళ్ళాను నేను, చూపించాను దగ్గర డబ్బులు, నా దగ్గర పది కోట్లు తీసుకొచ్చారు, అక్కడ డబ్బులు ఇచ్చామని చెప్పారు. మీరు గౌరవంగా పిలిచారు, స్నేహభావంతో పిలిచారు, స్నేహితులుగా వచ్చాను, మీరు భోజనం పెట్టి తిన్నాను, అంతే తప్ప నేను మనిషిని వచ్చిన నా మనసు రాజశేఖర్ దగ్గర ఉంటుంది, నా మనసు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటుంది. నేను రాజశేఖర్ భక్తులు, జగన్ సైనికులు, నన్ను ఎవరు మీరు కొనలేరు అని చెప్పాను. అదే భావన మీరు ఎందుకు రాకూడదు, ఎందుకు ఉండకూడదు? మీరు ఈ రోజు రాని అవకాశాలు రాని వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం వస్తే మీకు అవకాశాలు వస్తాయి. మొన్న నాకన్నా జూనియర్ అయినప్పుడు కూడా మా పుష్ప శ్రీవారి గారికి ఇచ్చారు. నేను ఎక్కడైనా ఒక్క మాట అన్నానా? ఒక్క మాట ఎక్కడైనా చూపించండి. ఏ టీవీలో కానీ మా టీవీ మిత్రులు రాసుకున్నారు రకరకాలుగా. పదవి ఇవ్వలేదని నేను కాస్త చిరాకు పడుతున్న కోపం, ఇదంతా నాకు అలవాటు ఉన్నదే, మా పెద్దలు చెప్పారు మొన్ననే. చిరాకు పడడం, వెంటనే మరిచిపోవడం, అందరిని గౌరవించడం, అందరిని ఆదరించడం నాకున్న అలవాటు. క్షణాల్లో మర్చిపోతాను. నేను మా పుష్ప శ్రీవారి గారు కూడా చెప్పారు, ఆయన మనసు వెన్న మాటలు వచ్చిన తేడా తప్ప అని ఆమె చెప్పారు. అంతే తప్ప నేను ఎటువంటి వారును ఈ జిల్లాలోని నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, పెద్దలు కానీ అందరికీ మీకు తెలుసు. మరి అటువంటి నేను అణిగిమణిగి ఉన్నాను. నేను ఎప్పుడు నాకు పదవి ఇవ్వలేదని ఎప్పుడు యుద్ధం చేయలేదు, పత్రికలు ఎక్కలేదు, వాట్సాప్లు పెట్టలేదు.